మేము ఇంత ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తే ఫస్ట్ మీరు రాకపోతే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవనట్లే. మీ పనిని పక్కన పెట్టి ముగ్గురికే ప్రైజ్ వచ్చిందని తెలుసు, కానీ ప్రతి ఒక్కళ్ళం మేము కూడా పార్టిసిపేట్ చేయాలని ఒక సంతోషకరమైన వాతావరణంలో పార్టిసిపేట్ చేసి జనసేన కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు కూడా వీర మహిళలకి, చిన్న పిల్లలకి, పురుషులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొక్కసారి జనసేన పార్టీ తరపున. రాబోయే రోజుల్లో మళ్ళీ వచ్చే సంక్రాంతికి మనందరం అధికార పక్షంలో, అధికార పార్టీకి మేమందరం విధేయులం అని చెప్పేసి ఒక ఆనందకరమైన పరిస్థితుల్లో ఈ సంక్రాంతిని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలుగున్నరేళ్లుగా నాలుగున్నరేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన పార్టీ సభ్యులకి, కార్యకర్తలకి, సానుభూతి పరులకి అందరికీ కూడా సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్ష పార్టీ ఎదుర్కొనే సమస్యల్ని మనందరం ఎదుర్కొన్నాం, అంతకు మించి ఎదుర్కొన్నాం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో అతనికి ఓట్లేసిన సానుభూతి పరులు కూడా ఇబ్బందులు పడ్డారు. వా అతనికి ఓట్లేసిన వాళ్ళు ఇవాళ ఇసుక మాఫియా వల్ల దోపిడీకి గురవుతున్నారు, అతనికి ఓట్లేసిన వాళ్ళు ఎర్రమట్టి మాఫియా వల్ల దోపిడీకి గురవుతున్నారు, అతనికి ఓట్లేసిన వాళ్ళందరూ పెంచిన పెట్రోల్, డీజిల్, నిత్యావసర ధరలు, పెంచిన బస్ ఛార్జీలు, పెంచిన కరెంటు ఛార్జీలు, వీటన్నింటి వల్ల జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలని చెప్పేసి ఓటేసిన ప్రతి ఒక్క ఓటరు బాధితుడయ్యే వాళ్ళ రాష్ట్రంలో. అన్ని ప్రభుత్వ పక్షాల కన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క వ్యవహార శైలి భిన్నం. ప్రతి ఒక్కళ్ళని హింసించాడు, ఏ వర్గము అతీతం కాదు అన్నట్లుగా ఎస్సీల నుంచి, బీసీల నుంచి, బ్రాహ్మణుల నుంచి, కాపుల నుంచి, అగ్ర సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి పేదల నుంచి ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ నాలుగున్నరేళ్లలో పీడిస్తూనే ఉన్నాడు జలగలాగా పట్టి. ఇక నుంచైనా సున్నం పెడితే జలగ ఎంత బలంగా మన రక్తం తాగినా సరే సర్రమని వదిలేసి ఎలా బ్రతుకు చూడు అని పరిగెత్తి పోయిద్దో, అట్లాగే ఈవీఎంలో ఒక్క బటన్ ఓటు అనే ఆయుధంతో ఈ జగన్ అనే జలగని ఇరవై నాలుగులో రాష్ట్రం వదిలి పరిగెత్తేలాగా మనందరం ఆ జలగని తరిమి కొట్టేంత వరకు కూడా నిద్రపోవద్దని చెప్పేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ వైసీపీకి ఓటేసిన వాళ్ళతో మాత్రమే నేను మాట్లాడుతున్నా క్లియర్ గా. బాధితుడు కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే మేం ఫలానా విషయంలో జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందామని చెప్పి చెప్పండి. అమ్మఒడనే పేరుతోటి మీ అకౌంట్లో డబ్బులు వేసి నాన్న గొంతుతడనే పేరుతోటి మీ దగ్గర నుంచి డబ్బులు లాగేసుకున్నాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు.
ఇంతకు ఇంతకు ముందు క్వార్టర్ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు తాగి మీ అందరూ ఇవాళ రెండు వందలు మూడు వందలు పెట్టి తాగొస్తున్నారు. ఆ విషయం మేం కాదు బాధితులు, తాగేవాళ్ళు వాళ్ళ భార్యలే పెద్ద బాధితులు. మా జగనన్న తెచ్చిన బ్రాండ్ అని చెప్పేసి బూమ్ బూమ్ డామ్ డామ్ అంటే ఎక్కువ ఆ పార్టీ వాళ్ళే ఎక్కువ తాగుతున్నారు. ఎక్కువ ఆర్థికంగా నష్టపోతుంది కూడా ఆ పార్టీ వాళ్ళే నష్టపోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మద్యం అమ్ముతుంది కాబట్టి. ఇంతకు ముందు ఎక్కడన్నా ప్రైవేట్ బెల్ట్ షాప్లో అయితే నలుగురు ఆడవాళ్ళని వేసుకుని వెళ్ళి వాడి ముందు రెండు సీసాలు పగల కొట్టంగా వాడు భయపడి కొద్ది రోజులు సైలెంట్గా ఉండేవాడు. ఇవాళ ఆ సిచ్యువేషన్ లేదు. ప్రభుత్వమే మద్యం అమ్మడం అమ్మడం వల్ల మహిళా సంఘాలు కూడా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాయి. ఇక్కడ మహిళలకు ఇబ్బంది కలుగుతోంది అని చెప్పేసి ఎవరన్నా ప్రయత్నిస్తే ప్రయత్నించిన వాళ్ళ మీద కేసులు ఉంటాయి. తెల్లారి పొద్దున ఎట్లాంటి కేసులు ఉంటాయి చెప్పలేం మనం. ఎందుకంటే ఉద్యోగాలు లేవు అని చెప్పేసి నిరుద్యోగులు ధర్నా చేస్తే జగన్మోహన్ రెడ్డిని రేప్ చేయడానికి వెళ్ళారని చెప్పేసి నిరుద్యోగుల మీద కేసు పెట్టారు, ఆ సెక్షన్ పెట్టారు అప్పట్లో అమరావతిలో. ఆ విషయం మనందరికీ తెలుసు. అట్లాగే ఇవాళ ఉద్యమాల పేరుతోటి లేదంటే ప్రజల సమస్యల గురించి ప్రశ్నించడానికి బయటకు వచ్చిన ప్రతి ఒక్క సామాన్యుడి మీద కేసు ఉంది, ప్రతి ఒక్క వ్యక్తి మీద ఆపోజిట్ పార్టీ అనే ముద్ర ఉంది. దానిలో భాగంగానే ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన డాక్టరు మాస్క్ ఇవ్వడం మహాప్రభు అన్న నేరానికి అతనికి ప్రతిపక్ష పార్టీ నాయకుడు అని చెప్పేసి ముద్రేసి హింసించి హింసించి చంపాడు జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం మనందరికీ తెలుసు. అట్లాగే కాపు కార్పొరేషన్ పేరుతోటి నేను కార్పొరేషన్కి వేల కోట్లు నిధులిస్తానని చెప్పేసి ఇవాళ కూడా కాపు బిడ్డలకి విదేశీ విద్య దీవెన పథకం ఇవ్వకుండా వాళ్ళ చదువులు మధ్యలో ఆగిపోయేలాగా చేశాడు. కాపు రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. ఇలా అన్ని రకాలుగా కాపుల్ని మోసగించాడు. బీసీలు అందరు అనుకున్నారు అప్పట్లో బీసీలు మామూలుగా సహజంగా బీసీల్లో ఉండే ఒక ప్రాబ్లం ఏంటి అంటే, ఒక రజకుడికి టికెట్ ఇస్తే ఒక వడ్డెరో, ఒక కుమ్మరో, ఒక ముదిరాజో, ఒక కళింగ వీళ్ళందరూ మా రజక అనుకోరు, వాళ్ళు రజకులకి ఇచ్చారంటే మనకు కాదులన్న ఫీలింగ్ లో ఉంటారు. ఒక వడ్డెరకి ఇస్తే వడ్డెరకి ఇచ్చారంటే మనకు కాదులన్న ఫీలింగ్ లో మిగతా కులాలు ఉంటాయి. అంటే ఎక్కువ పాపులేషన్ పరంగా చూస్తే బీసీలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా కులాల వారీగా విడిపోయి ఉండడం మూలంగా విడివిడిగా ఉండి మాది కాదు మాది కాదనే భావనలో ఉండే వాళ్ళందరూ. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏళ్లలో ఉన్న ఈ భావనని క్యాష్ చేసుకున్నాడు. ఏం చేశాడంటే, ఇదిగో నువ్వు రజక ఇక్కడ కూర్చొని ఇది కార్పొరేషన్, వడ్డెర నువ్వు ఇక్కడ కూర్చుంది నీ కార్పొరేషన్, ముదిరాజు నువ్వు ఇక్కడ కూర్చుంది నీ కార్పొరేషన్, కళింగ నువ్వు ఇక్కడ కూర్చుంది నీ కార్పొరేషన్, మీకు అందరికీ సపరేట్ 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 బొచ్చులు పెట్టాడు ముందు. వీళ్ళు ఏం చేశారు, అబ్బా జగన్మోహన్ రెడ్డి వచ్చాక మాయ మాకు ఇస్తాడురా, మమ్మల్ని విడిగా చేశాడు, కుప్పలో కొట్టుకోకుండా మమ్మల్ని ఎవరి కోళ్ళకి మంచి మంచి గదులు వేరు గదులు పెట్టి వేరు కుంపట్లు పెట్టాడు మాకందరికి, ఇంక ఎవడి కోడకి తెచ్చి ఒళ్ళో వేసేస్తాడు పెద్ద లిబ్బి అని ఎదురు చూశారు అందరూ. తేరా వీళ్ళు ఎంతసేపు కూర్చొని వీళ్ళ పరిస్థితి ఏమైంది అన్నా, రజకన్నా నీ గిన్నెలు ఏమైనా పడ్డాయా, నా గిన్నెలు ఏం పడలా, అన్నా వడ్డీరన్నా నీ గిన్నెలు ఏమైనా పడ్డాయా, నా గిన్నెలో ఏం కాడు పడలా. గిన్నెలు సపరేట్ చేశాడు తప్ప గిన్నెల్లో ఏమి ఇలా ఖాళీ బొచ్చే పెట్టాడు వాళ్ళ ముందు. నాలుగున్నరేళ్లుగా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ గిన్నెలో ఏమైనా వేస్తాడు, మనం ఎదుగుదాం అన్నట్టుగా, మనం తిని కడుపు నింపుకుందాం అన్నట్టుగా చూస్తానే ఉన్న ఈ బీసీ సామాజిక వర్గాలు. ఇప్పటి వరకు ఏ గిన్నెలో కూడా ఒక్క ముద్ద అన్నం పడలేదు, ఒక్క రూపాయి డబ్బులు పడలేదు. అంటే కార్పొరేషన్ నిధులు, బీసీ కార్పొరేషన్ నిధులు బీసీలకు కాకుండా అతని ఇష్టానికి, అతని పేరుకి, పలుకుబడికి, అతని ఓటు బ్యాంక్ ఉపయోగించుకోవడానికి రకరకాల మార్గాల్లో దారి మళ్లించేశాడు. దాని గురించి ప్రశ్నించడానికి ఇవాళ వీళ్ళలో యూనిటీ లేదు, సపరేట్ చేసేసాడు. సపరేట్ చేయడం మూలంగా బీసీ నిధులు తినగలిగాడు.
ఎస్సీల విషయానికి వస్తే ఎస్సీల్లో ఎక్కువ పర్సెంట్ క్రైస్తవం. ఈ మధ్య కాలంలో విపరీతంగా క్రైస్తవ మతం పెరగడం వల్ల ఎక్కువ మంది క్రైస్తవులు ఎస్సీలు క్రైస్తవ మతాన్ని తీసుకున్నారు. దాన్ని బేస్ చేసుకొని రాజ్యాంగాన్ని బోధించాల్సిన రాజకీయాల్లో బైబుల్ని చంకలో పెట్టుకుని ఓట్లు అడగడానికి వచ్చాడు దుర్మార్గుడు సైతాన్. సైతాను జగన్మోహన్ రెడ్డి ముసుగేసుకుని వచ్చాడు. బైబుల్ని అడ్డు పెట్టి ఎస్సీలందరినీ మోసగించి ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నింటినీ తినేశాడు. దాని గురించి అడగడానికి వీళ్ళకి కలియుగ యేసుప్రభు అన్న బిల్డప్ ఇచ్చాడు. సైతాన్ వచ్చి నేను కలియుగ యేసుప్రభుని ముసుగేసుకుంది, దాన్ని ఎస్సీలు నమ్మేశారు. వాళ్ళల్లో వాళ్ళని హత్యలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, వాళ్ళ భూములు లాక్కున్నారు. మాల మాదిగ కార్పొరేషన్ భూములు కూడా లాక్కున్నారు. మాన్యాలు అనేవాళ్ళు గతంలో మాల మాన్యం మాదిగ మాన్యం అని చెప్పేవాళ్ళు. ఆ భూములు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాక్కున్నాడు. అయినా వీళ్ళు అడగలేకపోతున్నారు. కారణం ఏంటంటే మతం ముసుగేసేసాడు వాళ్ళకి. అగ్ర కులాల్లో ఉన్న వాళ్ళు ఎదురు తిరుగుతారేమోనని చెప్పేసి కమ్మ సామాజిక వర్గానికి అసలు రాష్ట్రానికి సంబంధం లేదు, వాళ్ళొక వేరే వేరే కంట్రీ నుంచో వేరే ఖండం నుంచో వచ్చారు అన్నట్లుగా సపరేట్ చేశాడు రాజధాని పేరుతోటి. కమ్మ సామాజిక వర్గాన్ని అంతటినీ రాష్ట్రం ఏదో పెద్ద దూష దోషులుగా చూసేటట్లుగా క్రియేట్ చేయడానికి ట్రై చేశాడు. ఈ నాలుగేళ్లలో సొంత ఛానళ్ళు సొంత పత్రికలు పెట్టుకొని డెబ్బై మంది సలహాదారులు పెట్టుకొని అతను చేసింది ఏంటయ్యా అంటే కులాల మధ్య చిచ్చు పెట్టాడు, ప్రాంతాల మధ్య మూడు ముక్కలు ఆట ఆడాడు. మొద్దు చెట్లు ఆడతారు కదా చాలా మంది, వచ్చి రాని మొద్దు చెట్ల ఆట, అట్లాంటి ఆట ఆడాడు. మూడు ముక్కలుగా విడదీసి నీకు అమరావతి, నీకు వైజాగ్, నీకు కర్నూలు అన్నాడు. పోనీ వీటిలో ఏదన్నా చేశాడేమో అనుకున్నా కర్నూలు అక్కడే ఉంది, ఏం జరగల. అమరావతి అక్కడే ఉంది, ఏం జరగల. వైజాగ్ ఏం జరగల. ఏం చేశాడయ్యా ఈ మూడు ముక్కల ఆటలు అంటే భూములు దోచుకున్నాడు. ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ప్రభుత్వ భూములన్నింటినీ కూడా తన బినామీలకి, తన సలహాదారులకి, తన వెనకాల నడిచినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల పేరుతో ఉన్నటువంటి గుంట నక్కలకు దోచిపెట్టాడు. దీనికి అతను విడగొట్టాడు. ఇవాళ అది అర్థం చేసుకోలేక మనము మాకు రాజధాని వచ్చిందంటే మాకు రాజధాని వచ్చిందని చెప్పేసి చంకలు గుద్దుకుంటున్నాం. ఇవాళ రాజధాని నాలుగున్నరేళ్లుగా లేకపోవడం వల్ల వచ్చిన నష్టం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో డిగ్రీ పాస్ అవుట్ అయిన వాళ్ళకు కూడా ఇవాళ కూడా ఉద్యోగాలు దొరకలేదు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడానికి క్యాలెండర్ రిలీజ్ చేయలేదు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోవడానికి కర్మాగారాలు రానివ్వాల. తలకాయ లేకపోతే అడ్రస్ ఆడ పెడతారు. ఇప్పుడు నా తలకాయ ఇది, రాయపాటి అరుణ మొహం ఇది, మనిషి ఇది, ఆంధ్రప్రదేశ్ బాడీ ఉంది, రాజధాని తలకాయ ఏది, ఏం చూపించాలి పారిశ్రామికవేత్తలకి? అట్లాంటి పరిస్థితి వాళ్ళు నెలకొంటే రాష్ట్రంలో వేల కోట్ల పెట్టుబడి పెట్టడానికి వచ్చిన పారిశ్రామికవేత్తలకు సరే ఏదో ముక్కు మొహం చూడకుండా ఏదో ఒక బాడీ ఉందిలే ముందు పోయి ఆడ పెడదాం పెట్టుబడి అనుకొని వచ్చినా సరే వెంటనే వచ్చేసి తలంబరాల సినిమా చూసారు మీరు ఏమన్నా? జీవిత రాజశేఖర్ సినిమా ఎవరైనా చూసారా? దాంట్లో ఒక అతను ఉంటాడు, పది పైసలు ఇస్తే పది పైసలు ఇస్తే చెప్తానని చెప్పేసి ఒక డైలాగ్ వేస్తుంటాడు ఒక అతను. అట్లాగా రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అయితే ఈ రాష్ట్రంలో కర్మాగారం పెట్టడానికి అందులో వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు ముఖ్యమంత్రి గారు ఆయన వర్గం లంచాలు అడుగుతున్నారు. తను పెట్టే పెట్టుబడికి వచ్చే ఇన్కమ్ కి పొంతన లేనప్పుడు ఏ పారిశ్రామికవేత్త అయినా రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తాడా?
పొలం మీద పదివేలు పెట్టామంటే ఇరవై వేలు లాభం ఆశిస్తాం. పొలం మీద పదివేలు పెట్టి ఐదు వేలు జేబులోకి వస్తాయంటే ఇంకా పొలం ఎందుకు వేస్తాం ఎవరైనా మనం? అట్లాంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో నెలకొంది. కాబట్టి ఎంతో మంది ఆడబిడ్డలు ఉద్యోగాలు చదివి మేము మా తల్లిదండ్రులు పోషించాలి, మా కాళ్ళ మీద మేము నిలబడాలని చెప్పేసి ధైర్యంగా నిలబడ్డ ఆడబిడ్డలు కూడా నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూసి ఎదురు చూసి తల్లిదండ్రులు ఇంకా ఇంక నువ్వు చాలు ఉద్యోగం చేసింది, పద పెళ్లి చేసేస్తాం, ఆడు ఉద్యోగాలు రావు పెట్టవు, మళ్ళీ మిమ్మల్ని ఏడ కాపాడాం మేము అని చెప్పేసి పెళ్లి చేసేస్తున్నారు. ఆడపిల్లల స్వావలంబని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి అలసత్వం వల్ల కోల్పోయాం మనం. మగబిడ్డలు పెళ్లి చేస్తే ఉద్యోగం వస్తే కానీ వీళ్ళకి పెళ్లి చేయడానికి ఉండదు పాపం, ఇదొక దరిద్రం వీళ్ళది. మనకన్నా ఇంట్లో కూర్చోబెట్టి పెట్టే విషయం కాబట్టి మనకు చేసేస్తారు. వీళ్ళకి మాత్రం ఉద్యోగం వస్తేనే పెళ్లి, లేదంటే పెళ్లి లేదు. ఏంద్రా పెళ్లి అంటే ఏం ఉద్యోగం ఉందంటారు. ఏంద్రా ఉద్యోగం అంటే జగన్మోహన్ రెడ్డి అదల్లా నాకంటే ఉద్యోగాలు ఏడున్నాయి? వీళ్ళు పాపం బయటకు వస్తే జనాలు అడుగుతుంది తట్టుకోలేక, ఇంట్లో ఉంటే తల్లిదండ్రులు బాధ తట్టుకోలేక చీపుగా దొరుకుతుంది రాష్ట్రంలో వాళ్ళ గంజాయి. గంజాయి తాగి ఏ చెట్లంటో పుట్లంటో ఊరు చివరిలోనే ఎక్కడో చోట వాళ్ళ కాలకృత్యాలు వాళ్ళు తీర్చుకుంటున్నారు. అట్లాంటి సిచ్యువేషన్ వాళ్ళ రాష్ట్రంలో ఉంటే ఇంకా మనం వైసీపీ జెండా పట్టుకున్నామంటే అప్పట్లో స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళని ఎట్లా తరిమి కొట్టారో మన పూర్వీకులు స్వాతంత్ర సమరయోధులు, ఇవాళ వైసీపీ జెండా పట్టుకున్న వాళ్ళు మిమ్మల్ని తరిమి కొట్టాల్సిన అవసరం మాకు వచ్చేలా ఉంది. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న ద్రోహం మీ ఇంటికే, మీరు పట్టిన జెండా మీ కుటుంబ నాశనానికే గుర్తుపెట్టుకోండి. వైసీపీ జెండా పట్టిన ప్రతి ఒక్కళ్ళు మీ తర్వాత తరాన్ని నాశనం చేస్తారట్టు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. అసలు ఆలోచించండి, రాష్ట్రానికి ఆదాయం లేదు, మీ ఇంట్లోకి రాబడి లేదు, పథకాల పేరుతో మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు. ఎక్కడి నుంచి తెచ్చేస్తున్నాడు? ముద్రను గుద్దుతున్నాడు, ప్రింటింగ్ లేదు కదా. మన రాష్ట్రంలో స్కూళ్ళు అమ్ముతున్నాడు, బస్ స్టాండ్లు అమ్ముతున్నాడు, పోర్ట్లు అమ్ముతున్నాడు, మన తలకాయలను తాకట్టు పెట్టి లక్షల కోట్లు అప్పు తీసుకొస్తున్నాడు. ఇవన్నీ ఎవరు తీర్చాలి? రెండు వేల పంతొమ్మిదిలో కే కట్ట డెబ్బై నాలుగు బియ్యం, మొలకొలుపుల బియ్యం తొమ్మిది వందలు మహా అయితే వెయ్యి రూపాయలు లోపే కొన్నాం ఎవరైనా సరే. ఈ నాలుగేళ్లలో ఇవాళ సిచ్యువేషన్ చూసుకుంటే ఇవాళ ఒక్క బియ్యం కట్ట పాతి కేజీల బియ్యం కట్ట పదమూడు వందల యాభై పద్నాలుగు వందలు అమ్ముతున్నారు. పోనీ రైతుకి ఏమన్నా మద్దతు ధర ఎక్కువ ఇచ్చాడా? ఇవ్వాల. మరి అట్లాంటప్పుడు ఈ పెంచిన డబ్బులు ఏడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి? మన పేరు మీద మనల్ని తాకట్టు పెట్టి అతను తీసుకున్న అప్పులు కట్టడానికి వడ్డీలు సరిపోక మెయింటెనెన్స్ ఛార్జెస్ ఎక్కువైపోయి, రాష్ట్రాన్ని మెయింటైన్ చేయడానికి ఛార్జెస్ ఎక్కువైపోయి ధరల భారం పన్నుల భారం మన మీద వేస్తున్నాడు. మనమే కడుతున్నాం నిరంతరం ప్రభుత్వానికి ఆ డబ్బులు, వాళ్ళు చేసే అప్పులు. పోనీ ఇతనికి ఏమైనా ఆర్థిక క్రమశిక్షణ ఉండి ప్రజల డబ్బు జాగ్రత్తగా ఖర్చు పెడుతున్నాడా అంటే నిద్ర లేస్తే మొహానికి స్టిక్కర్ అయ్యాలా, ముందు మొహానికి స్టిక్కర్ అయ్యాలా, వెనక మొహానికి స్టిక్కర్ అయ్యాలా, ఆడ ఏమంటారు చెప్పండి అని అడుగుతున్నారు వచ్చి. ఆ స్టిక్కర్ వల్ల ఎవరికి ఉపయోగం? మనకి ఎవరికైనా ఉపయోగం ఉందా? మీ గోడకు రంగు వేయమంటారా, మీ ఇంటికి రంగు వేయమంటారా చెప్పండి అని అడుగుతున్నారు. ఆ రంగుల వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? నిరంతరము అతని ప్రచారానికి తప్ప ప్రజల బాగోగులు పట్టించుకొని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు దేశవ్యాప్తంగా అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అందుకే ఇట్లాంటి ప్రజా కంటకుడు ఈ రాష్ట్రంలో ఉండకూడదు అని పవన్ కళ్యాణ్ గారు నలుగురు వ్యక్తులు నాలుగు టేస్టులు కోరుకుంటే ఏ టేస్టు లేని ఉప్మా కనుక ప్రజాదరణ పొందినట్లుగా ఈ ఉప్మా ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని అధిష్ఠించాడు. అందువల్ల ఈ ఉప్మా ముఖ్యమంత్రి, ప్రజల్ని హింసించే ఈ ముఖ్యమంత్రి ఉండకూడదనే పవన్ కళ్యాణ్ గారు పొత్తు అనే ఒక అంశంలోకి వెళ్ళి టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. సీట్లు, సర్దుబాట్లు, పవర్ షేరింగ్లు ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి వదిలేసేయండి. మన భవిష్యత్తు కోసం ఒక వ్యక్తి నిస్వార్థంగా నిలబడ్డాడు కాబట్టి అతను చెప్పిన దారిలో అతను అడుగుల్లో అడుగేసుకుంటూ అతను చెప్పినట్లుగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు నడిచి ఆ వ్యక్తి నిర్ణయం ప్రకారం ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొద్దాం. రాబోయేది ఇరవై నాలుగులో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి అందరూ, జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వమే వస్తుంది. వైసీపీ రాష్ట్రంలో కనీసం ప్రతిపక్ష పాత్ర పోషించే పరిస్థితుల్లో